హాయ్ ఆల్, ఈ వీడియో స్పెషల్ ఏంటంటే నేను కుక్ చేయట్లేదు ఈరోజు, ఈయన కుక్ చేస్తున్నారు baingan ka masala. నేను జస్ట్ హెల్పే చేస్తున్నాను. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే please do like and subscribe. So మనం అయితే ముందుగా బెంగన్ మసాలాకి తాలింపు అవి ఏమీ వెయ్యము, జస్ట్ జీలకర్ర ఆవాలు వేసాము అండ్ ఆనియన్ అండ్ మిర్చి కట్ చేసేసుకున్నాము. ఆనియన్ కొంచెం ఫ్రై అయినాక జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఓకే, ఇవి ఫ్రై అయిపోయినాక ఇగో చిన్న వంకాయలు లేవు, సో కనుక ఇట్లాగా పెద్ద వంకాయల్ని స్లైస్ స్లిట్ చేసి పక్కన ఎట్లా వేసాము. ఓకే, ఇగో ఈయన వేస్తున్నారు ఉప్పు కారం అన్నీ. నేను జస్ట్ చెప్పాను కదా ముందుగానే హెల్పే చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాక పీనట్స్ పౌడరు, baingan masala జోషిస్ నుంచి తెచ్చాను నేనని అది, అండ్ చింతపండు పులుపు పేస్ట్ అది ఇంట్లోనే నేను ప్రిపేర్ చేశాను. అవన్నీ కలిపి చేసేసి ఇలా పేస్ట్ని వేసేసుకోవాలి హాఫ్ ఫ్రై అయిన వంకాయల్లో. అండ్ కొంచెం వాటర్ పోసి మూత పెట్టాలి. ఓకే, అండ్ then చూడండి టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మసా ఒక సాల్ట్ మనకి తగినంత వేసుకోవాలి. అండ్ లాస్ట్లో ఉంటే కొత్తిమీర పైన వేసేసుకోవాలి. దీనికి మేము బగారా రైస్లో అయినా బాగుంటుంది, కిచిడీలో అయినా బాగుంటుంది. మేమైతే కిచిడీలో తిన్నాము, టేస్ట్ చాలా బాగు బాగుంది. ఇదే నేను చిక్కుడుకాయ ఫ్రైలో కూడా ఈ మసాలా యూస్ చేశాను, బాగుందని. అయితే అది కూడా చాలా బాగా కుదిరింది. I think fry కర్రీస్లో ఇంకా ఈ baingan masala use చేసే వచ్చేమో.